నమస్తే, భారత్ మాతాకి జై. ఈరోజు తెలుగు భాషకు సంబంధించి సరళీకరణవాదులు అంటే తెలుగు భాషను సరళీకరణం చేయాలనే పేరుతో చేస్తున్నటువంటి వాళ్ళు తెలుగును సర్వనాశనం చేసేశారు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మాధ్యమానికి తీవ్రమైన బోధనా మాధ్యమానికి తీవ్రమైనటువంటి విఘాతం కలిగించారు. ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు మాధ్యమము రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రయత్నం చేస్తున్న వారి యొక్క సంక్లిష్ట పరిస్థితులు అంటే రాజకీయ సంక్లిష్ట పరిస్థితుల కారణంగా మేము హిందూ ఉపాధ్యాయ సమితి తరపున పూర్తిగా మద్దతుతో వాళ్ళకి తెలుగు బోధనా మాధ్యమాన్ని ఏర్పాటు చేయమంటే చేసేటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి గత ప్రభుత్వం చేసింది. సరళీకరణము, అంతర్జాతీయకరణము అనేటువంటి విషయంతో ఈరోజు కమ్యూనిస్టులు ఆడుతున్న నాటకములు తెలుగు భాష చనిపోవడం జరుగుతోంది. ఇది చాలా దురదృష్టకరమైన విషయము. తెలుగు భాషను మనమే చంపేస్తున్నాము. ఒక్కరికి కూడా పిల్లలకి ఈరోజు సంఖ్యామానం తెలుగులో రాదు. ఇది ప్రబలమైనటువంటి బాధాకరమైన విషయం. ఎవ్వరు కానీ ఒకటి రెండు చెప్పడం మర్చిపోయారు. తర్వాత అక్షర జ్ఞానం, నాకే అక్షరాలు తప్పులు రాస్తుంటాను. ఇక ఇప్పుడు తెలుగు భాష బోధనా భాష లేని కారణం చేత ఇంకా తెలుగు పూర్తిగా సర్వనాశనం అయిపోయేదానికి పూర్తి సిద్ధంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ తెలుగు భాషా ఉద్యమం అంటే తెలుగు భాషా మాధ్యమం అంటే ప్యారలల్ అనమాట, సమాంతర భాషని సమాంతర బోధనా భాషను మార్చేదానికోసము ప్రయత్నం చేస్తా అంటే ఉన్నటువంటి ప్రతిపక్ష ప్రభుత్వం గతంలో తీసుకొచ్చినటువంటి ప్రజల చేత రుద్దబడ్డ వాళ్ళ ఘనకార్యం సాధించే దానికోసము ఆంగ్ల మాధ్యమాన్ని మాత్రమే పాఠశాలలో 10వ తరగతి వరకు తీసుకొచ్చిన కారణం చేత ప్రపంచవ్యాప్తంగా మాతృభాషలోనే విద్యాబోధన చేయాలని చెప్పినటువంటి కారణం కూడా పక్కన పెట్టి వాళ్లకున్నటువంటి క్రైస్తవ ఏమి బాధ లేదు, క్రైస్తవ మనస్తత్వము కారణం చేత ప్రపంచంలో ఉద్యోగాలు అనేటువంటి పేరు కారణం చేత వాటితో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు భాషను పూర్తిగా మాధ్యమాన్ని రద్దు చేయడం జరిగింది. సరళీకరణ వాదులు చేసిన దుర్మార్గం వలన ఇది ఇంకొక రకంగా జరిగింది. సరళీకరణ వాదులు ఎవర్రా అంటే కమ్యూనిస్టులు, తెలుగు భాషా ఉద్యమ సమితి, దూర్జటి సమితి అనే ఇతర పేర్లతో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా తెలుగు భాష చనిపోవడానికి అడ్డుకోవటం లేదు. వాళ్ళు పేరు పెట్టుకొని నటిస్తున్నారు. తెలుగు భాషా ఉద్యమం సమితి, సాకం నాగరాజు అనేటువంటి వ్యక్తి కానీ ఇతరు కానీ వీళ్ళందరూ కూడా తెలుగు భాషను సరళీకరణం అనే పేరుతో సర్వనాశనం చేసేశారు. నేను కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఇది సుదీర్ఘమైనటువంటి ప్రసంగము, సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం. తెలుగులో అద్భుతమైనటువంటి భాష మనం చెప్తాం. ఎక్కడి వరకు చెప్తాము? మన నెరటివ్, మన యొక్క అనుకూలం ఉండేంత వరకు మాత్రమే చెప్తాం. మనకు కష్టం వస్తుంది అంటే పక్కకు తప్పుకుంటాం. ఈరోజు రాష్ట్రంలో రెండో అధికార భాష, సంకరీకరణ భాష ఉర్దూ. ఉర్దూ భాషా మాధ్యమాన్ని రద్దు చేసే ధైర్యం గత ప్రభుత్వం చేయలేదు, చెయ్యదు కూడా. ఈ ప్రభుత్వం కూడా చేయదు. ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అనేటువంటి పేరు ఉన్నటువంటి పార్టీ ఈరోజు తెలుగు భాషా మాధ్యమాన్ని 10వ తరగతి తీసుకువచ్చేదానికి చేస్తున్న ప్రయత్నానికి తీవ్ర విఘాతం ఏమంటే, మీ పిల్లలకు ఉద్యోగాలు రావు అనేటువంటి దృక్పథాన్ని కలగజేయడం. ఒక కంప్యూటర్సు, తర్వాత సాఫ్ట్వేర్లు, తర్వాత ఇతర విదేశీ ఉద్యోగాలే కాదు, దేశంలో కూడా ఎన్నో తెలుగు భాష ఉన్నాయి. ఉదాహరణకి తెలుగు సినిమా పరిశ్రమ అంతా కూడా తెలుగు భాష పైనే ఉంటుంది. వీళ్ళకి తెలుగు నుడికారం అవసరం లేదా? ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎంత దారుణంగా తెలుగు భాషను ధ్వంసం చేస్తున్నారంటే, ఈ దేశంలో సరళీకరణం పేరుతో కమ్యూనిస్టులు చేసినటువంటి ఒక కుట్రకి తెలుగు భాష పూర్తిగా సర్వనాశనం అయింది. ఆ జెర్రి మర్రి తొర్రలో బెర్ర బిగిసి ఉన్నది అనేటువంటి నుడికారం ఏదైతే ఉందో, అటువంటి పదాల సంయుగ్మం ఏదైతే ఉందో అది తెలుగు భాషకి గొప్పదనాన్ని తెలియజేస్తుంది. ఆ జెర్రి మర్రి తొర్రలో బెర్ర బిగిసి ఉన్నది. కానీ నేడు ఏం జరుగుతోందంటే, తెలుగు భాషలో ఉన్నటువంటి పదాలలో ఉన్నటువంటి క్లిష్టమైన పదాలను సరళీకరణం అనే పేరుతో తొలగించడం జరిగింది. ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను మిత్రులారా, మీరందరూ గమనించాల్సిన విషయం. ఈరోజు ఎంత దుర్మార్గంగా అయిపోతున్నారంటే, కృష్ణుడు రాయండి అనిగాన మనం చెప్తే కూకు రావత్తు రాసి ష్నో డు అని రాసేటువంటి పరిస్థితి ఈరోజు మన ప్రజలలో ఉంది. కానీ కాకు వట్రసుడి వియాలా, క్రూ అంటే కాకు వట్రసుడి ఇయ్యాలా అనే విషయాన్ని మనం ప్రజలు మర్చిపోతున్నారు. బండి రా మర్చిపోయినారు, బండి రా తీసేశారు. సరళీకరణం పేరుతో, సరళీకరణం, సరళీకరణం అనే పేరుతో బండి రా వెళ్ళిపోయింది, అళా వెళ్ళిపోయింది. ఇప్పుడు జెర్రి రాయంటే జే రాసి, మామూలు రా రాసి, జే రాసి ఇది రాస్తున్నారండి. ఇంత దుర్మార్గమైనటువంటి చరిత్ర ఈరోజు. కానీ జెర్రీ అంటే జే బండిరా రాసి ఇది రాయాల, బండిరా రాసి రాయాల జెర్రీ. ఇటువంటి అత్యంత అద్భుతమైనటువంటి పలికేటువంటి జెర్రీ, జెర్రీ అని పలకాల. అటువంటివంతా కోల్పోవడం జరుగుతుంది. ఇంకొక విషయం, గుర్రము, గుర్రాన్ని ఇంత ఘోరంగా ఉండంటే గూ రాసి మామూలు గూ రాసి మిత్రులారా ఈ విధంగా గుర్రం రాస్తున్నారండి. ఇది దారుణమైన తప్పు. గుర్రము అంటే ఆ గుర్రానికి ఉన్న నడక గుర్రం, గుర్రంలో బండిరా ఉండాలి మిత్రులారా. ఈ విధంగా హిందూ మన తెలుగు భాష ఒకప్పుడు హిందువుల యొక్క భాష. ఈ రోజు అది అయిపోయిందంటే ఏమైపోయిందంటే హిందువులే దాన్ని కాదన్నటువంటి భాష మారుతుంది. ఇప్పుడు గుర్రము విషయం తీసుకొస్తాం. గుర్రములో గుర్రము, గుర్రము ఉండాలి. ఆ విధమైనటువంటి అత్యంత అద్భుతమైనటువంటి భాషను ఈరోజు సరళీకరణం అనే పేరుతో పూర్తిగా నాశనం చేసేసారు ఈ సరళీకరణ వాదులు. అది ఎవరన్నా కానీ గద్య భాగము ఏ విధంగా మాట్లాడతారా, ఆ విధంగా మాట్లాడతారా, అలా కఠిన పదాలు ఎందుకు అంటారు. అదే కఠినమైనటువంటి ఇంగ్లీష్ భాష సియుటి కట్టు, పియుటి పుట్టు, అక్కడ మాత్రం కష్టమైనా కూడా నేర్చుకుంటారు. కట్టు పుట్టు, అసలు వ్యాను, ఫ్యాను, వ్యాను ఫ్యాను, ఇట్లా సరళ అసలు సంబంధం లేకుండా భాషలో ప్రొనౌన్సియేషన్, సైక్రియాటిస్టు, నాలెడ్జ్, KNOW, అసలు సైలెన్స్ ఎందుకు వస్తుందో పదాలు, ఇటువంటి ఇంత సంక్లిష్టమైనటువంటి భాషని నేర్చుకుంటారు. మన హిందువులకు, ముఖ్యంగా ఈ భారతీయుల యొక్క తెలుగు భాష ఏదైతే ఉందో ఆ భాషను లో సరళీకరణం అనే పేరుతో, కష్టం అనేటువంటి పేరుతో పూర్తిగా నాశనం చేయడం జరిగింది. ఆ తర్వాత ఖచ్చితం ఆచార్య, ఇప్పుడు సరళీకరణం పేరుతో హిందువుల భాష పూర్తిగా వెళ్ళిపోతుంది. తర్వాత రాష్ట్రంలో ఎక్కడి నుంచి హిందీకి హిందీ హిందువుల యొక్క హింద్ అంటే హిందీ అంటేనే హింద్ ప్లస్ ఈ ఇకారం కలిపితే హిందీ భాష, అంటే హిందువుల భాష నాకు. ఆ భాషకి సంకరీకరణం అంటే ఉర్దూ రాష్ట్రంలో ప్రబలంగా వస్తుంది, కానీ హిందీ మాట్లాడి ప్రబలంగా వచ్చేటువంటి హిందీని, ఉర్దూని ఈరోజు అందరూ స్వాగతిస్తున్నారు. వాళ్ళ కోసము 10వ తరగతి వరకు బోధనా భాష ఉంది, బోధనా తరగతులు ఉన్నాయి. కానీ తెలుగులో ఉండేటువంటి భాష వచ్చేటప్పటికీ కష్టమవుతుంది. అంతేకాకుండా పదాల సృష్టి మర్చిపోయారు.
అంటే ఈ జాతీయవాదులు, అంటే తెలుగు భాషావాదులు ఎవరైతే ఉండారో సరళీకరణం అనే పేరుతో వాళ్ళ సాహిత్యాల గురించి మాట్లాడుకుంటూ చర్చించుకుంటూ ఉంటారు. కానీ తెలుగు భాషకు రావాల్సిన పదాల సృష్టి అనేది పూర్తిగా మర్చిపోవడం జరిగింది. ఏం చెప్తున్నానంటే తెలుగు భాషావాదులు ఎవరైతే ఎంఏలు, పిహెచ్డీలు చేసినారో నేను వాళ్ళని సవాల్ చేసి అడుగుతాను, ఒక్క పదమైన తెలుగు పదం వీళ్ళు సృష్టించారా? ఉదాహరణకి ఇంగ్లీష్లో ప్రెషర్ కుక్కర్ ఉందండి. ప్రెషర్ కుక్కర్ అనేటువంటి ఒక వస్తువుని అది సృష్టించక ముందు అది లేదు కదా. ఒత్తిడి పాత్రాన్ని ఎందుకు మీరు ప్రాబల్యంలోకి తీసుకురాలేదు? అలాగా షార్ట్ ఫామ్లో తీసుకురావచ్చు. అదేవిధంగా లేజర్ అండి. లేజర్ అనే పదాన్ని మనం చూడండి, అన్ని పదాల సంయుగ్మం అది. Light amplification, stimulation, emission, radiation అటువంటి సుదీర్ఘ పదాల కూర్పుతో ఏర్పడినటువంటి లేజర్ పదం. అదేవిధంగానే ఈ ఒత్తిడి పాత్రను వత్రాన్ని పేరుతో మనం తీసుకొని రావచ్చు. కాబట్టి తెలుగులో ఉండేటువంటి సౌందర్యాన్ని పూర్తిగా సర్వనాశనం చేసేసారు సరళీకరణం అనే పేరుతో. అళ, చేప, అది చాప అయిపోయింది, చేప. ఈ విధంగా రెండు భాషల్లో, తెలుగు భాషలో ఉన్న పదాలంతా కూడా ఋషి అయితే మిత్రులారా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఋషి రాయండ్రా అంటే ఇప్పుడు పిల్లలు రా కొమ్మిస్తే రా, రా కొమ్మిస్తే రు, షి అని రాస్తున్నారు. ఇది తప్పు. అది ఎలా రాయాలంటే ఇలా రాయాల. కానీ ఈ ఋషి రాయడమే ఇప్పుడు మర్చిపోయారు. ఆ విధమైన ఋతువు, ఋషి, ఔషధము, అసలు ఎన్ని పదాలు తెలుగు నుంచి మారిపోయి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో భాషా ఉద్యమ సమితులు, తెలుగు భాషా ఉద్ధరణ అనేటువంటి పేరుతో మండలి బుద్ధప్రసాద్ను కూడా నేను ఈరోజు మాట్లాడతాను. ఏం మాట్లాడతానంటే తెలుగు భాషా అభిమానులు, లక్ష్మీపార్వతి కానీ ఎవరైనా కూడా తెలుగు భాషను ఉద్ధరించేదానికి ఎవ్వరు కానీ చేయటం లేదు, పదాల సృష్టి చేయటం లేదు. అంతర్జాలం, ఇది అంతర్జాలం, నెట్, ఇంటర్నెట్, ఇంటర్నెట్, ఇంటర్ అంటే లోపల, జాలం, అంతర్జాలమా? ఎందుకు అది? దానికోసం కొత్త పదాలను సృష్టించకూడదు? యాంత్రిక కుండలి అనేటువంటి విషయాలు మనం దాంట్లో కొత్త పదాలు సృష్టించవచ్చు. అటువంటి కొత్త పదాలు సృష్టించడాన్ని అంతా కూడా మర్చిపోయి పూర్తి స్థాయిలో ఇంగ్లీష్ పదాలని వాడటం అనేది చాలా దుర్మార్గంగా మారిపోతుంది. తర్వాత ఇంకొక ఆయన పేరు మర్చిపోయాను, ఆయన ప్రముఖ తెలుగు పండితుడు. ఆయన ఇంగ్లీష్ పదాలకు అకారము ఉకారము కలిపితే అది తెలుగు పదం అయిపోతుంది అంటాడు. కంప్యూటర్, కంప్యూటర్కు ఉకారం కలిపితే కంప్యూటరు తెలుగు పదం అని. అరే, మీరు ఇంత సాహిత్యం చదివి, ఇంత చదువులు చదివి, ఎంఏలు చదివి ఇంగ్లీష్ పదాలకు సమాంతర పదాలను సృష్టించలేకపోతే మీ చదువులు ఎందుకు? ఎంఏలు 2 సంవత్సరాలు, పిహెచ్డీలు చేసి ఒక్కరు కూడా తెలుగు పదాలను సృష్టించేటువంటి పని చేయటం లేదు.
ఇది చాలా దౌర్భాగ్యమైన విషయం. అంతేకాకుండా తెలుగు మాతృభాష, దేశ భాషలందు తెలుగు లెస్స, అమృత భాష, మధుర భాష అని చెప్తారే కానీ తెలుగు భాషను ఎంత సర్వనాశనం చేయాలంటే అంత సర్వనాశనం అయిపోయింది ఇప్పటికే. పిల్లకాయలు, పిల్లలు, విద్యార్థులని ఒత్తి పలకండ్రా అంటే ఇప్పుడు క, ఖ అన్నామంటే వాడు ఏం రాస్తాడంటే ఇంకొక వాడు కాకు దీర్ఘమిస్తా ఉన్నాడు, ఒత్తు కా రాయటం లేదు. ఖడ్గము రాయమంటే ఖడ్గానికి ఏం రాస్తాడంటే ఒత్తు కా బదులు మామూలు కా రాస్తాడు. డాకు గావత్తు ఖడ్గము. కఠిన పదాలను, అక్షరాలను పూర్తిగా సరళీకరణ వాదులు అనే పేరుతో పూర్తిగా నాశనమైపోయింది. ఇప్పుడు ఈ భాషా ఉద్యమ సమితులు, తర్వాత తెలుగు భాష ఉద్ధారక మండలి వాళ్ళు ఏం మాట్లాడతారంటే ప్రాచీన తెలుగు మనకు వద్దు అని మాట్లాడతారు. ఇది దుర్మార్గమైనటువంటి భాష, భాష నష్టము, ఇది దుర్మార్గమైనటువంటి ఆలోచన. తెలుగు భాషలో అంత అద్భుతమైనటువంటి కవిత్వం చెప్పినటువంటి దాన్ని వద్దు అని చెప్పేటువంటి పరిస్థితి. ధూర్జటి సభ అనేసి ఒక కాళహస్తిలో ఉంది, దానికి నాయకులు కూడా ఉండారు, తెలుగు ఉపాధ్యాయులే. వాళ్ళు ఏం మాట్లాడతారు, మన తెలుగుని గ్రామ్యం, గ్రామ్యం కాదు, గ్రాంధికం మనకు అవసరం లేదు. గ్రాంధికము మీకు కనీసం సామాన్య ప్రజానికి అవసరం లేకపోయినా మీరన్నా మాట్లాడాలి కదా, మీరన్నా దానిపైన పదాలు సృష్టించాలి కదా. ఏమీ చేయకుండా అత్యంత సోమరితనంగా మీ కమ్యూనిజం సిద్ధాంతాలకి, మీ సరళీకరణ సిద్ధాంతాలకి తెలుగును బలి చేసేశారు అనేది నా తీవ్రమైనటువంటి ఆరోపణ. సరళమైన పదాలను అంతా కూడా ఈరోజు పూర్తిగా నాశనం కావడం జరిగింది. బండి రా వెళ్ళిపోయింది, అళా వెళ్ళిపోయింది. సరళ రాయమంటే, ఇప్పుడు సరళ రాయమంటే ఎవరు కానీ అళా రాయటం లేదు, సరళ రాసేస్తున్నారు, సరళని సరళం చేసేస్తున్నారు. సరళీకరణం అనేటువంటిది మనకు అనుకూలంగా ఉండాలి, అంతేగాని సరళీకరణం భాష నాశనానికి అనుకూలంగా ఉండకూడదని నేను కోరుతున్నా. ఇంగ్లీష్ భాషలో ఒక్కటంటే ఒక్కటి, ఒక పదమన్నా మనం అనుకూలంగా మనం చెప్పినట్టు పలుకుతామా? ఒక్కటన్నా కలకత్తా రాయమంటే, కడప అంటే CUDDAPAH రాస్తారు. కొడప్ప కెమిస్ట్రీనా? కెమిస్ట్రీ అవుతుంది అది ఆ ప్రకారం. అట్లా ఇంత కఠినమైనటువంటి అసలు అక్కడ ప్రొనౌన్సియేషన్తో సహా ఎంత పలికేది ఒకటి, రాసేది ఒకటి అనేటువంటి ఉన్నా కూడా ఆ భాషని పూర్తిగా నెత్తి మీద పెట్టుకొని ఈ వైసీపీ ప్రభుత్వము ఈ రాష్ట్రంలో తెలుగు భాషా మాధ్యమాన్ని నాశనం చేసేసింది.
దాని నుంచి బయటపడేదానికి ఈ ప్రభుత్వానికి ఓటు కానీ ఇతర కారణాల వల్ల వాళ్ళు బయటపడలేకుండా ఉన్నారు. పవన్ కళ్యాణ్ లాంటి ప్రముఖ వ్యక్తి కూడా తెలుగు భాషా మాధ్యమాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ఒక్క ఎక్కడో వాళ్ళ పిల్లలకి నష్టం జరుగుతుందో అనేటువంటి ఒక రెచ్చగొడతారనేటువంటి ఉద్దేశంతో పోతోంది. ఈరోజు నేను చెప్తాను, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు భాష పైన ఉద్యోగాలు లేవా? తెలుగు భాష ఉపాధ్యాయులు లేరా? రెండు మీడియాలు ఉంటే ఏం తప్పు అవుతుంది? రెండు మీడియాలు ఉంటే తప్పు ఏమవుతుంది? ఎవరు ఏ మీడియం కావాలంటే ఆ మీడియాలో చదువుకోవచ్చు. ఇంగ్లీష్ కావాలని ఇంగ్లీష్లో ఉంటారు, తెలుగు కావాలన్న తెలుగు కూడా ఉంటారు. మీ బలవంత రుద్దడం ఏంది? మీ క్రైస్తవ భావజాలంతో ఈ రాష్ట్రం పైన, తెలుగు భాష పైన పూర్తిగా ధ్వంసం చేసేశారు. ఆ విధంగా తెలుగు భాష మాధ్యమాన్ని వాళ్ళ పిల్లలు ఎప్పుడు కానీ పూర్తిగా తెలుగులో చదవకపోతే, నేను చెప్పడం ఏమంటే సంఖ్యామానం పూర్తిగా మర్చిపోయినారు పిల్లలు. వాళ్ళకి ఇప్పుడు 1 2 రావు, అంత 1 2 3లే. ప్రపంచానికి సంఖ్యామానం ఇచ్చినటువంటి గొప్ప ఘన చరిత్ర మన భారతీయులది. అటువంటి సంఖ్యామానాన్ని మనం ఈరోజు కోల్పోతున్నాం, కోల్పోయినాం. అంగడికి పోయి పిల్లలు పోయింటే 15 రూపీస్, 16 రూపీస్, 20 రూపీస్ అంటారు. కానీ 15 రూపాయలు, 16 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు ఈ తెలుగు భాషలో వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇంగ్లీషు ఏం అంత ఇదా? నేర్చుకోకూడదా? వద్దు, వాళ్ళు అలా కాదు మాకు అనుకున్న వాళ్ళకి ఇంకొక మాధ్యమం, ఇంగ్లీష్ మాధ్యమం ఇవ్వండి. ఎవరు తప్పొద్దన్నారు? తప్పన్నారు. ఇంగ్లీష్ మాధ్యమం పెట్టండి, రెండోది తెలుగు మాధ్యమం పెట్టండి. తెలుగు మాధ్యమంలో వాళ్ళు తెలుగు మాధ్యమంలో చదువుతారు, ఇంగ్లీష్ మాధ్యమంలో వాళ్ళు ఇంగ్లీష్ మాధ్యమం చదువుతారు. అక్కడ తెలుగు భాష మాతృభాషని సర్వనాశనం చేసేశారు సరళీకరణం పేరుతో కమ్యూనిస్టులు, విదేశీ భావజాలం పేరుతో వైసీపీ. ఇంకా మాట్లాడకపోతే అసలు ఈ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా జాతీయవాద వెలువరుస్తోంది. కానీ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర భాష, ముఖ్యంగా తెలంగాణలో కూడా రాష్ట్ర భాష అయినటువంటి తెలుగు సర్వనాశనం అవుతుంది. అదే మైనారిటీ ముస్లిమ్స్కి మాత్రం ఉర్దూ మీడియం పాఠశాలలు ఉన్నాయి. అంటే వాళ్ళకి మాత్రం వాళ్ళని పెంచి పోషించి పెద్ద చేయాలి. ఇక్కడ హిందువుల భాష అయినటువంటి తెలుగు భాషని సర్వనాశనం చేస్తున్నారు. సరళీకరణం అనే పేరుతో, పూర్తిగా తెలుగు అభ్యయవాదులు అనే పేరుతో నాశనం అయిపోయింది. తెలుగు నాశనం అయిపోయింది. మా సమయంలోనే అక్షరాలు తప్పులు రాస్తున్నాము. ఇప్పుడు అక్షరాలు తప్పులే కదా, కనీసం చదవడం రాదు వాళ్ళకి, మాటలు ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు. ఈ జనరేషన్, రాబోయే ఒక జనరేషన్ ఇదే జరుగుతుంది. ఈ వీడియో ఖచ్చితంగా ఒక రిమార్క్, ఒక గొప్ప వీడియో అవుతుంది. ఎందుకంటే తెలుగు భాషను సరళీకరణం అనే పేరుతో సరళీకరణ వాదులు, విదేశీ భావజాల వాదులు సర్వనాశనం చేసేశారు. సరళీకరణం ఏమండి? సరళీకరణం ఎందుకు? ఇంగ్లీష్లో అంత కఠిన పదాలు ఉంటాయి, అన్ని కష్టాలు ఉంటాయి. ఒకడేమో PUT put అంటాడు, ఇంకోటేమో అదే స్పెల్లింగ్తో బట్ అంటాడు. ఇక్కడ పుట్టు నేర్చుకోవాలా, ఆడ బట్టు నేర్చుకోవాలా? లాజిక్ లేని భాష ఇంగ్లీష్ భాష. దాన్ని నెత్తి మీద పెట్టుకుని ఊరేగుతాడు. ఈ దేశం నుంచి ప్రతి ఒక్కడు అమెరికాకి వెళ్ళిపోతాడా, ఇంగ్లాండ్ వెళ్ళిపోతాడా, ఇంగ్లీష్ వెళ్ళిపోతాడా? ఇక్కడ ఉద్యోగాలు చేయరా? తెలుగు భాష మాధ్యమానికి పాఠశాలలు లేవా ఉద్యోగాలు చెప్పడానికి? సొంత భాషను నాశనం చేసేస్తున్నటువంటి పరిస్థితి జరుగుతోంది. మిత్రులందరూ నా ఆవేదనను అర్థం చేసుకోగలరని వినతి.